జూన్ 6వ తేదీ 2024న అత్యంత శక్తివంతమైన వైశాఖ అమావాస్య. ఇదే రోజు శని జయంతిని కూడా జరుపుకుంటారు. ఇటువంటి శక్తివంతమైన రోజు కుక్కకు ఈ ఒక్కటి తినిపిస్తే మీ దశ తిరిగి కుబేరులు అవుతారు. అన్ని రకాల బాధలు కష్టాలు తొలగిపోతాయి. శనీశ్వరుడి అనుగ్రహం కలిగి మీరు అష్ట ఐశ్వర్యాలు భోగభాగ్యాలతో జీవిస్తారు. ఎంతో పవిత్రమైన వైశాఖ అమావాస్య శని జయంతి రోజు కుక్కకు ఏమి తినిపించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వైశాఖ బహుళ అమావాస్య రోజు శనిదేవుడి జన్మతిథిగా, శని భగవానుడి పుట్టినరోజుగా శని జయంతిగా జరుపుకుంటారు. వైశాఖ అమావాస్య మరియు శని జయంతి సందర్భంగా ఏం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అమావాస్య తిథి జూన్ 5వ తేదీ 7:54 మొదలై జూన్ 6వ తేదీ సాయంత్రం 6:07 ముగుస్తుంది. కాబట్టి జూన్ 6వ తేదీ వైశాఖ అమావాస్యగా శని జయంతిగా జరుపుకోవాలి. వైశాఖ మాసంలోని అమావాస్య తిథి కలిగిన రోజు శనీశ్వర జయంతి ఎంతో విశిష్టమైనది. శని జయంతి రోజున పూజ, అభిషేకం ఇంకా మనం సమర్పించే ప్రతిదీ కూడా చాలా ప్రత్యేకమైనది. మిగతా రోజుల్లో కన్నా శనీశ్వరుడు పుట్టిన ఈ రోజు మనం చేసే పూజ రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. శనిదేవుడు నవగ్రహాల్లో ఒకటైన శని గ్రహానికి అధిపతి. శనిదేవుడు మన భవిష్యత్తును, మన జీవితానికి మార్గనిర్దేశత్వాన్ని చేయడంలో, అలాగే మనలో ఉన్నటువంటి బలహీనతలను తొలగించి మనల్ని శక్తివంతులుగా చేయడం, నలుగురికి ఆదర్శంగా చేసే క్రమంలో శనీశ్వరుడు మనకు అండగా ఉంటాడు. మనం ఎంత బద్ధకంగా ఉంటే మనకు అంత చెడు లక్షణాలు కలిగిస్తాడు. అయితే మనం ఎంతో ఉత్సాహంగా ఉంటే అంతగా శనిదేవుడు మనల్ని ప్రోత్సహిస్తాడు. శనీశ్వరుడు మన గ్రహస్థితిలో ఏదో ఒక సందర్భంలో మన జాతకంలో మన జీవితం ముగిసేలోపు ఏదో ఒక దశలో మనకు శనీశ్వరుడు ఎదురవుతాడు. శనిదశ దాటకుండా మనం జీవితం ముగించలేము. అంటే ప్రతి ఒక్క మనిషి జీవితంలో శనిదశ అనేది ఉంటుంది. శనిగ్రహం యొక్క ప్రభావానికి లోనుకాక తప్పదు. అయితే శనిగ్రహం మనం బద్ధకంగా, అపనమ్మకంతో, అసంతృప్తిగా ఉంటే ఎంతో కొంగదీస్తాడు. ఉత్సాహంగా, నమ్మకంగా, విశ్వాసంగా ఉంటే మనల్ని అంత ఎత్తుకు ఎదగడానికి సహాయపడతాడు. చాలామంది శనీశ్వరుడు హానికర గ్రహంగా, ఇంకా శనీశ్వరుడు మనకు జరిగేటటువంటి అవమానాలకు, నష్టాలకు, కష్టాలకు కారకుడిగా భావిస్తారు. అయితే శనీశ్వరుడు ఎలాంటి కష్టమూ కల్పించడు. ఇంకా మనలో ఉన్నటువంటి బలహీనతలను తొలగిస్తాడు, భయాలను తొలగించి నమ్మకాన్ని పెంచుతాడు. అయితే శనీశ్వరుని పూజిస్తే మన పట్ల ఉన్న ప్రతికూల పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా మారతాయి.
మనకున్న ప్రతి సమస్యకి కూడా పరిష్కారం దక్కుతుంది. అందుకే శనీశ్వరుని పూజించడం చాలా ముఖ్యం. ముఖ్యంగా శనిగ్రహం అపారమైన ఫలితాలను అందిస్తుంది. శని ప్రభావానికి అస్సలు భయపడకూడదు. ముఖ్యంగా ఎవరైనా శనిగ్రహం యొక్క ప్రభావంతో బాధపడుతూ ఉంటే వాటిని సరిదిద్దుకునే అవకాశం ఈ శని జయంతి. ఇంకా కొన్ని పనులు చేయడానికి కూడా మంచి అవకాశాలను అందుకోవడానికి కూడా ఈ శని జయంతి ఎంతో ముఖ్యమైన రోజు. శని జయంతి రోజున శనీశ్వరుని పూజిస్తే అంతా మంచే జరుగుతుంది. శని జయంతి రోజున శనికి హోమాలు, యజ్ఞాలు, పూజలు చేయడం చాలా మంచిది. శని జయంతి రోజున శనీశ్వరునికి అభిషేకం చేయడం, శాంతి పూజ చేయడం కూడా చాలా మంచిది. అయితే శని ప్రభావాన్ని పోగొట్టుకోవడానికి లేదా తగ్గించుకోవడానికి చాలా ప్రయత్నాలు ఉన్నాయి. ఎంతో విశేషమైన ఈ శని జయంతి రోజు ఈ పనులు చేస్తే జీవితంలో కష్టం అనేదే రాదు. అది ఏంటి అంటే, వైశాఖ అమావాస్య శని జయంతి రోజున కుక్కకు ఇప్పుడు చెప్పే ఆహారాన్ని వేస్తే జీవితంలో మంచి ఫలితాలు కలుగుతాయి. జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. కష్టాలు బాధలన్నీ తొలగి దశ మారిపోతుంది. అయితే ఈరోజు కుక్కకు ఏ ఆహారం వేస్తే అన్నీ శుభాలే కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు ముఖ్యంగా నలుపు రంగు ఉన్న కుక్కలకు లేదా మామూలు రంగులో ఉన్న కుక్కలకు కానీ ఈరోజు సాయంత్రం సూర్యుడు అస్తమించాక చీకటి సమయంలో ఎంతో విశేషమైన రొట్టెలను, గోధుమ పిండి రొట్టెలను, ఆవు నూనెతో వేపించిన రొట్టెలను ఆహారంగా వెయ్యండి. ఈ విధంగా వేస్తే మీకు జీవితంలో తిరుగులేని విధంగా రాజయోగం పడుతుంది. ఇక ఏలినాటి శని, అర్ధాష్టమ శని, శని దోషాల వల్ల బాధలు పడేవారికి ఈ శని జయంతి చక్కని అవకాశం. ఈరోజు పితృతర్పణాది కార్యక్రమాలు చేసుకున్నా లేదా సంధ్యావందనాది కార్యక్రమాలు చేసుకున్నా చాలా మంచిది. ఈరోజు నవగ్రహ ఆలయానికి వెళ్ళండి. నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసి శనీశ్వరుడికి ప్రత్యేకంగా అర్చన చెయ్యండి. అర్చన అంటే వీలుంటే ఆయనకు ఇష్టమైన నువ్వులతో అభిషేకం చేయండి. లేదా ఆలయంలో ఎక్కడైనా ఓ పక్కన కూర్చుని శనీశ్వరుడికి ఎదురుగా కూర్చోకూడదు, ఆయనకు ఒక పక్కగా కూర్చోండి. తర్వాత నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే శనిదేవుడు కరుణించి మీకు ఆయన ఆశీస్సులు అందిస్తాడు. అదేవిధంగా శని జయంతి రోజు శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి, అలాగే ఆయన కోపాన్ని నుంచి తప్పించుకోవడానికి రావి చెట్టును పూజించండి. శని జయంతి రోజు రావి చెట్టును పూజించి పూజా ద్రవ్యాలు సమర్పించండి.
రావి చెట్టుకు ప్రదక్షిణ చెయ్యండి. రావి చెట్టు దగ్గర ఆవాల నూనెతో దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే శనిదోషాలు తొలగిపోతాయి. శని జయంతి రోజు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేయండి. శనిదేవుడి విగ్రహానికి తైలాభిషేకం చేయండి. పువ్వులతో అలంకరణ చేయండి. నైవేద్యం సమర్పించండి. నల్ల మినపప్పు, నల్ల నువ్వులు శని పాదాల దగ్గర సమర్పించండి. ఇనుప మేకులు కూడా సమర్పించండి. నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. తర్వాత శని చాలీసా చదువుకోండి. రోజంతా ఉపవాసం ఉంటే శనిదేవుడి అనుగ్రహం లభిస్తుంది. శని జయంతి రోజున దానాలు చేస్తే మీకు ఈతి బాధలు తొలగిపోతాయి, కష్టాలు దూరమవుతాయి. అలాగే పేదలకు అన్నదానం చేస్తే మీకు మంచే జరుగుతుంది. ఎంతో విశేషమైన ఈ శని జయంతి రోజున సాయంత్రం పడమటి దిశలో దీపాన్ని వెలిగించండి. ఓం శనైశ్వరాయ నమః, ఓం శనైశ్వరాయ నమః అంటూ జపించండి. కాబట్టి ఎంతో విశేషమైన ఈ వైశాఖ అమావాస్య రోజు అంటే శని జయంతి రోజు ఇటువంటి విధి విధానాలు పాటించి సకల ఐశ్వర్యాలను పొందండి. ఓం సం శనైశ్వరాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.